కదండి కేదార్ గారు and remaining persons
GST configuration దాకా అయింది సార్.
సూపర్. కస్టమర్ కూడా చేయండి అలాగే. వెండర్ అయిపోయింది కదా, కస్టమర్ కూడా చేయండి.
ఆ కస్టమర్ కూడా చేసేసాను నేను.
సూపర్ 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 అండి, గుడ్.
రెండు అయిపోయినాయి, బట్ ఇది ఒకటే.
సో యా గుడ్ అండి. Okay done. Next చూడండి, నెక్స్ట్ మనకి
సార్ రౌండ్ సెలెక్ట్ అయినా ఇంకా ఫైనల్ రౌండ్కి వచ్చాను సార్ ఇప్పుడు.
గుడ్ గుడ్. ఏదండి, ఏదంటారు?
అదే సార్ మన అకౌంటింగ్ది ఉంది చూడండి, అకౌంటింగ్ది మన డెలైట్
డిలైటా? డిలైట్, ఓకే గుడ్. ఏది?
ఒకటి అయింది అది. ఇంకోటి సార్ పీడబ్ల్యూసీది అయింది, పీడబ్ల్యూసీది.
ఓకే, ఎప్పుడు రెండు ఫస్ట్ రౌండ్స్ అయిపోయినాయా?
అవును, ఫస్ట్ రౌండ్ అయింది, మళ్ళీ ఫైనల్ రౌండ్ ఇప్పుడు ఫ్రైడే ఉంది సార్. మార్నింగ్ 9:30 డైరెక్ట్ క్లయింట్ నుంచి ఉంది ఇప్పుడు.
ఫ్రైడే ఉందా? క్లయింట్ నుంచి ఉందా? అంటే ఇప్పుడు ఆల్రెడీ
ఇప్పుడు ఇది హెచ్ఆర్, ఇది వీళ్ళ పీడబ్ల్యూసి అంటే పీడబ్ల్యూసి నుంచి వచ్చింది, అది ఓకే అయింది.
అంటే కన్ఫర్మ్ ఆఫ్ లెటర్ వచ్చిందా?
ఆఫర్ లెటర్ రాలే, ఇది ఇంకా ఫైనల్ ఉంది కదా సార్ ఇంకోటి.
ఫైనల్ ఉందా? Okay okay.
First round అయిపోయింది, సెకండ్ రౌండ్ అయింది, థర్డ్ రౌండ్ ఇది
అంటే క్లయింట్ రౌండ్ ప్రజెంట్ ఇప్పుడే ఇమీడియట్గా ఉండదు కదా, మ్యాక్సిమం 1 month gap వస్తుంది.
క్లయింట్ రౌండ్. మళ్ళీ క్లయింట్ అన్నారు నాకు.
ఓకే ఓకే, అంటే ఎక్స్పీరియన్స్ కదా, I think ఇంకా డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ కాబట్టి డైరెక్ట్ ఒకసారి వాళ్ళతో ఫైనల్గా మాట్లాడితే అది కన్ఫర్మేషన్ అయిపోతుందని I think ఉండొచ్చు. ఏది పీడబ్ల్యూసీనా?
పీడబ్ల్యూసి నుంచి ఇంటర్వ్యూ అయిపోయింది. ఇప్పుడు ఇంకో క్లయింట్ ఉంది, డిడిఎక్స్, అది పీడిఎక్స్ పేరుంది, BDX.
Okay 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 done. అయిపోతుందండి, అయిపోతుంది. మంచిగా సక్సెస్ స్టోరీ కంపల్సరీ తీసుకున్నాము. ఓకే, 100% అయిపోతుంది.
మెయిన్ క్యాష్ మేనేజ్మెంట్ అడిగారు, దాని గురించి మాట్లాడారు. ఇంకో ప్రాఫిట్ గురించి అడిగారు, ప్రాఫిట్ అనాలిసిస్, ప్రాఫిట్ సెంటర్, అది ఓకే అయిపోయింది. బ్రాంచెస్ ఎట్లా మీరు డిఫైన్ చేస్తారు అని అడిగారు.
ఓకే ఓకే గుడ్,
అది క్లారిటీ అయిపోయిన తర్వాత ఫైనల్ వచ్చింది. ఇప్పుడు నిన్న వచ్చింది, కాల్ వచ్చింది.
అయిపోతుందండి 100%. ఈ బ్యాచ్ నుంచి మీరే ఫస్ట్ సక్సెస్ఫుల్గా జాబ్ కొట్టాలి, సక్సెస్ఫుల్గా మనం తీసుకోవాలి. 100% అయిపోతుంది. I think hope మీ మీద ఎక్స్పీరియన్స్ ఉందా?
ఈ రోజు కూడా రెండు వచ్చినాయి సార్.
I think అవుతా.
ఒకటి అహ్మదాబాద్, ఒకటి ఏమో ఇక్కడ హైదరాబాద్, ఒకటి ఇంకోటి వచ్చింది.
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ పెట్టామంటే 5 years పైన అసలు మనం ఆలోచించాల్సిన అవసరం ఉండదండి, బీభత్సంగా కాల్స్ వచ్చేస్తాయి అంతే.
ఎన్ఐటి డాట్ ఒకటి ఉంది, అది కూడా ఈ రోజు వచ్చింది.
ఏంటి అన్నీ అటెండ్ చేయండి. మనం ఎన్ని నెంబర్ ఆఫ్ ఫైల్ అవుతే అంత మనకి తెలుస్తుంది ఏమేమి అడుగుతున్నారు అనేది క్లియర్గా. Okay then అండి.
Yes yes yes, okay
Okay guys, so today మనము I think P2P
sir. మీరు ఎవరు మాట్లాడరా? నేనే మాట్లాడుతున్నా.
వాళ్ళకి మాటలు రావాలండి I think. ఏం చేయలేము.
ఎందుకు మాట్లాడరు అని
అదే మాట్లాడాలి గైస్. రిమైనింగ్ పర్సన్స్ కూడా ఏంటి ఎలా అని మాట్లాడాలి. మనకేంటంటే ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వెళ్తున్నామంటే ఆషామాష కాదు, చాలా టాక్టివ్గా ఉండాలి. కేదార్ గారు ఎలా అంత టాక్టివ్గా ఉంటారో అలా ఉండాలి. ఏదో జస్ట్ మనం ఏదో సబ్జెక్ట్ నేర్చుకుంటున్నామా, ఏదో ట్రై చేసుకుంటున్నామా వస్తే రాని, లేదంటే అట్లా ఉండకూడదు. కోర్సులోకి దిగాము అంటే జాబ్ కొట్టాలి, లేదంటే ఆ కోర్సు నేర్చుకోకూడదు. అది గుర్తుపెట్టుకోండి. నా సజెషన్. ఒక కోర్స్ మనం నేర్చుకుంటున్నామంటే 100% జాబ్లోకి పోయే విధంగానే ఉండాలి. ఇప్పుడు కేదార్ గారు చూడండి, ఎంత ట్రై చేస్తున్నారు, ఎన్ని నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు, అది పాస్ అయినా ఫెయిల్ అయినా పక్కన పెట్టండి, బట్ ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఏంటి, ఎట్లా అడుగుతున్నారు, ఏ విధంగా, ఏ కంపెనీ ఎట్లా ఉంది, దాని పొజిషన్ ఎలా ఉంది అనేది ఒక క్లారిటీగా తెలిసిపోతుంది. ఓకే,
ఆటోమేటిక్గా మనకు ఇది అయిపోతుంది, అలవాటు అయిపోతుంది.
ఒక క్లారిటీ వస్తుంది. ఇంటర్వ్యూ అంటే ఓ ఇలా ఉంటుందా, ఇన్ని రౌండ్లు ఉంటాయా, ఇలా ఈ విధంగా ఉంటుందని ఒక క్లారిటీ వచ్చేస్తుంది. 10 కానీలేండి, 10లో 10 ఫైల్ కానీలేండి, 11 దగ్గర కొట్టొచ్చు కదా. 100% ఆ హోప్స్ పెట్టుకోవాలి. ఓకే, డన్. ఓకే గైస్, చూడండి. సో ఎస్ఏపిలో మనం చూసుకుంటే P2P, so procure to pay, MM material management అంటాం. సో ఎస్ఏపిలో ఎఫ్ఐ అనేది ఒక మోడల్ కిందకి వస్తుంది, సిఓ అనేది ఒక మోడల్ కిందకి వస్తుంది, ఎంఎం ఒక మోడల్ కిందకి వస్తుంది, ఎస్డి ఒక మోడల్ కిందకి వస్తుంది. బట్ యాజ్ ఎ ఎఫ్ఐ కన్సల్టెంట్గా మినిమం what is what అనే థియరీ పరంగా కానీ ఇంటిగ్రేషన్ పరంగా కానీ మినిమం తెలుసుకుని ఉండాలి ఎఫ్ఐ కన్సల్టెంట్. కంపల్సరీగా ప్రతి ప్రాజెక్ట్లో ఎంఎం కన్సల్టెంట్ ఉంటాడు, ఎస్డి కన్సల్టెంట్ కూడా ఉంటాడు. బట్ మనకు కూడా మినిమం తెలుసుకో ఉండాలి what is what అనేసి. ఓకే, సో మనకి P2P అనేది ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనము టుడే క్లాస్లో డిస్కషన్ చేస్తాం. ఓకే, సో ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను చూడండి. Procure to pay is the process of obtaining and managing the raw material needed for manufacturing product and providing services. Okay, so ఇది ఏంటంటే పర్చేజ్ ఆర్డర్ అని చెప్పొచ్చు. పర్చేజ్ ఆర్డర్ షార్ట్లో చెప్పాలంటే పర్చేజ్ ఆర్డర్ అనుకోండి. ఇప్పుడు ఒక కంపెనీలో ఒక ప్రోడక్ట్ తయారవ్వాలి అంటే అది సెల్ ఫోన్ కానీ లేదంటే షర్టు కానీ తయారవ్వాలంటే ఆ షర్టు తయారవ్వడానికి కావాల్సిన రా మెటీరియల్ అనేది కావాలి. ఎంత కావాలి? ఓకే, సో థ్రెడ్ కావాలి, బటన్స్ కావాలి, ఓకే, మనకి ఇంకా ఏమేమి కావాల్సి వస్తుంది, క్లాత్ కావాలి. ఈ మూడు ఉంటేనే ఒక ఫినిష్డ్ గూడ్స్గా మార్చి మార్కెట్లో ప్రోడక్ట్ని రిలీజ్ చేయొచ్చు. ఇక్కడ obtaining and managing raw material ఎంత అవసరం అవుతుంది మనకి ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి, దాని తర్వాత మార్కెట్లో సేల్ చేయడానికి, ఇదంతా కూడా అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది ఒక పర్చేజ్ ఆర్డర్ లెక్కన P2P అంటే. ఓకే, సో ఈ ప్రాసెస్ అనేది ఏ విధంగా జరుగుతుంది, సో ఎవరు మనకు పర్మిషన్ ఇవ్వాలి, ఎంత పర్మిషన్ ఇవ్వాలి, దానికి కావాల్సిన మినిమం ఎస్టిమేషన్ ఏమి ఉండాలి, అవన్నీ కూడా డిస్కషన్ చేద్దాం.
చూడండి, P2P cycle యొక్క 2 సైకిల్స్ లాగా ఇచ్చాను. ఒక చూడండి, ఫస్ట్ సైకిల్ చూస్తే material requirement planning first step, తర్వాత vendor selection, request for quotations, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇలా అయినా వెళ్ళచ్చు. MRP, quotation, vendor selection, contract, agreement, purchase requisition, purchase order, goods receipt, invoice receipt, vendor payment, reconciliation. As it is రెండు ఒకేలా ఉంటాయి, ఇలా కూడా వెళ్ళచ్చు. ఓకే, వీటి గురించి వన్ బై వన్ డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ వన్ చూడండి, మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్. MRP అంటే మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్లానింగ్ అంటాం. ఇక్కడ మనం స్మాల్ డెఫినేషన్ ఇచ్చాం చూడండి. So MRP is out of what supplied material you will need and when you will need. It controls MRP procedure, pricing, material valuation. Okay, ఇప్పుడు ఒక ప్రోడక్ట్ మన బిజినెస్ మార్కెట్లో వెళ్ళి కొనాలి అన్నప్పుడు ఫస్ట్ మనం చూసేది MRP. ఆ కంపెనీ ఆ ప్రోడక్ట్ ఎంత ప్రైస్లో ఉంది, సో ఆ మెటీరియల్ యొక్క వాల్యుయేషన్ లైక్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ, ఎక్స్పైరీ డేట్ కానీ, ఓకే, ఆ ప్రైజింగ్ కానీ, ఆ మెటీరియల్ ఉన్న ఫీచర్స్ కానీ, అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, ఇవన్నీ ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఎంఆర్పిలో చూస్తాం. ఓకే, ఫస్ట్ అంటే మన బిజినెస్కి అవసరమయ్యే మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ ఏ సప్లయర్ దగ్గర ఎంత ప్రైస్కి, ఓకే, ఏ విధంగా క్వాలిటీ క్వాంటిటీ ఉందనేది ఫస్ట్ మనం చూసేది ఎంఆర్పి రూపంలో. అలా చూసిన తర్వాత వెండార్ సెలక్షన్, ఎంఆర్పి తెలుసుకుంటాం. అంటే ఒకరి దగ్గరికి వెళ్తామా మార్కెట్లో వెండార్ దగ్గరికి అంటే కాదు. మ్యాక్సిమం మార్కెట్లో 10 మంది ఉంటే 10 మంది దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకుంటాం, సెలక్షన్ చేసుకుంటాం. వెండార్ సెలక్షన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ప్రతి వెండార్ కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి ఏంటి అనేది తెలుసుకున్నాం. చూడండి ఇక్కడ, vendor selection is the most important step P2P process with the help of obtained quotation from sources by comparing the vendors are selected. మీరు ఇక్కడ గమనిస్తే I like చూడండి, ఇప్పుడు ఎంఆర్పి తెలుసుకుంటాం. 10 వెండర్ దగ్గరలో వెళ్తాం, ఒక్కొక్క వెండర్ ఒక్కొక్క ప్రైస్ చెప్పొచ్చు, వాళ్ళ దగ్గర క్వాలిటీ కావచ్చు, ఆ కంపెనీకి సంబంధించిన ఆ వెండర్కి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ కావచ్చు, ఏమైనా క్యాష్ డిస్కౌంట్లు ఇస్తారా ఇవ్వరా, వాళ్ళ పేమెంట్ టర్మ్స్ ఎలా ఉన్నాయి, 10 రోజులు పే చేస్తే ఎంత డిస్కౌంట్ ఇస్తారు, 30 రోజులు పే చేస్తే ఎంత డిస్కౌంట్ ఇస్తారు, ఓకే, ఒకవేళ 2 months 3 months అసలు డిస్కౌంట్ ఇస్తారా ఇవ్వరా, ఓకే, సో మనకి ఏమైనా ఎగ్జామ్షన్స్ ఉంటాయా, ఆ వెండర్ మనకు ఫోన్ చేసి చెప్పినా కూడా సరుకు మనకు పంపిస్తాడా లేదా, ఇవన్నీ కూడా వెండర్ సెలెక్షన్ చేసేటప్పుడే మనము చూసుకోవాలి.
వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ మనకు మ్యాచ్ అవుతాయా కావా అనేది కూడా వెండర్ సెలక్షన్లో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది తెలుసుకుంటాం. ఇప్పుడు వెళ్తాం, 10 మంది వెండర్స్ దగ్గర వెళ్తే 10 మంది దగ్గర కొటేషన్ అడుగుతాం, కొటేషన్ చూస్తాం, అంటే ఏ ప్రోడక్ట్ ఎంత అమౌంట్కి ఉంది అనేది కొటేషన్. ఓకే, 10 మంది వెళ్తే 10 మంది దగ్గర 10 రకాల కొటేషన్లు ఉండొచ్చు. వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఎవరైతే మనకు సూటబుల్ అవుతారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ థర్డ్ వన్ చూస్తే request for quotation, requesting potential vendors to submit a quotation for goods and services. Quotation contains vendor terms and conditions. ఇప్పుడు వెండర్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత కొటేషన్ అని అడుగుతాం. మనకు కావాల్సిన రా మెటీరియల్ ఒక 10 వస్తువులు కావాలి. ఆ 10 వస్తువులు ఎంతెంత అమౌంట్ అనేది ఎంఆర్పి రేటు, వాళ్ళ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్, వాళ్ళ క్వాలిటీ క్వాంటిటీ, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత మనకు సూటబుల్ అవుతూనే ఆ వెండర్ దగ్గరికి వెళ్ళి మన సరుకు అనేది పర్చేజ్ చేస్తాం, లేదంటే ఆర్డర్ పెడతాం, లేదంటే పెట్టాం. ఇదే రిక్వెస్ట్ ఫర్ కొటేషన్ అంటాం. Okay, done. తర్వాత పర్చేజ్ రిక్విజిషన్. ప్రతి ఆర్గనైజేషన్లో డిపార్ట్మెంట్స్ కంపల్సరీగా ఉంటాయి. HR department, finance department, marketing department, SD department, production department, MM department. ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ కూడా మ్యాండేటరీగా ఉంటాయి. మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు స్మాల్ డెఫినేషన్ చూస్తే, every department may require certain goods and services. Employee belongs to the department raise the purchase requisition. It may also needs to be approved by the department head before initiating the approval finance department. Once finance team approves the purchase requisition, purchasing group creates a purchase order for purchasing department to act on it. ఇప్పుడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, డిపార్ట్మెంట్స్లో కొన్ని వస్తువులు కావాలి, అది హెచ్ఆర్లో కానీ మార్కెట్లో కానీ ఎస్డైంగ్లో కానీ. సో దానికి ఎవరు అప్రూవల్ కావాలి? ఫైనాన్స్ టీమ్ యొక్క అప్రూవ్స్ కావాలి. కావాలన్నప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి? పర్చేజ్ రిక్విజిషన్ మనం పెట్టుకోవాలి. ఎవరికి? ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి. సో ఏ వస్తువులు అయితే కావాలనో అది ఒక పర్చేజ్ రిక్విజిషన్ లెటర్ తయారు చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చూస్తారు. చూసి ఓకే, వాళ్ళు పై అధికారులను అడిగి ఓకే దీన్ని పాస్ చేయమని చెప్తే వాళ్ళు ఓకే అంటే మీకు అప్రూవ్ చేస్తారు. ఆ అమౌంట్ మీకు వస్తే మీకు కావాల్సిన సంబంధించిన ఆర్డర్స్ కానీ ఏదైనా మీరు పక్కన పర్చేజ్ చేయొచ్చు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవ్ చేయకుండా మీరు ఏ వస్తువులు కూడా ఏ డిపార్ట్మెంట్కి రావు. అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, సో అది తర్వాత so purchase requisition form ఇలా. So date, time, name, department, phone number, delivery location. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కలాగా ఉంటాయి, అందరికీ సేమ్ ఉండవు.
ఓకే, అబ్యాపర్తో కూర్చొని మాకు ఈ విధంగా కావాలి, ఈ విధంగా serial number, quantity, description, unit price, total, ఇలా వాళ్ళకు ఏ విధంగా కావాలనో ఆ విధంగా వాళ్ళు చేపించుకోవచ్చు. ప్రీడిఫైన్డ్గా కొన్ని ఉంటాయి. లేదు మాకు ఈ విధంగా లోగో లెఫ్ట్ సైడ్ కావాలి, రైట్ సైడ్ కావాలి, okay, vendor information right side ఉండాలి, మా ఇన్ఫర్మేషన్ లెఫ్ట్ సైడ్ ఉండాలి. సో తర్వాత item, quality, description, unit price, total, ఇలా మీకు కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఒక పర్చేజ్ రిక్వెషన్ ఫామ్లో తయారు చేసుకోవచ్చు ఓన్గా, సేమ్ లేకుండా. ఓకే, అదే అనమాట మెయిన్. ఇలా జస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి పెట్టాను. తర్వాత పర్చేజ్ ఆర్డర్. పర్చేజ్ ఆర్డర్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనకి ఏ వస్తువులు అయితే కావాలనుకుంటున్నామో ఆ వెండార్కి ఆర్డర్ పెట్టేటప్పుడు ఆ పర్చేజ్ ఆర్డర్ ఫామ్లో ఏమేమి ఉండాలి మెయిన్గా అనేది concept. Once purchase order is created, purchasing department initiates procurement process. Purchase department issues purchase order to vendor. So purchase department ఒకటి ఉంటుంది, ఆ డిపార్ట్మెంట్ వెండార్కి ఆర్డర్ పెడుతుంది. Vendor supplied goods and bills to the company accordingly. Order పెట్టిన తర్వాత గూడ్స్ కానీ బిల్స్ కానీ ప్రొవైడ్ చేస్తాడు వెండర్ మనకి. ఆ పర్చేజ్ ఆర్డర్లో ఇన్ఫర్మేషన్ ఏముండాలి అంటే order type, vendor, material, quantity, purchase price, delivery date, terms of payment. So ఇవన్నీ కూడా కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఉంటుంది. ఇది పర్చేజ్ ఆర్డర్లో మనము ఆర్డర్ పెట్టేటప్పుడు మినిమం ఎంత క్వాంటిటీ కావాలి, ఏ మెటీరియల్ కావాలి, ప్రైస్ ఎంత, డెలివరీ డేట్ ఎంత, మన టర్మ్స్ ఆఫ్ పేమెంట్స్ ఏమున్నాయి అన్నీ కూడా ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది పర్చేజ్ ఆర్డర్లో. పర్చేజ్ ఆర్డర్ ఫామ్ కంపెనీకి సంబంధించి ఏ విధంగా కావాలంటే company name, vendor information, shift date, PO order number, item number, description, quantity, unit price, total amount అంతా, ఇవన్నీ కూడా మనం ఈ విధంగా ఫామ్ అనేది తయారు చేయొచ్చు. ఓకే, తర్వాత goods receipt. When organization received goods, goods receipt posted in SAP using T code వచ్చేసి MIGO, MIGO. Accounting entry for goods receipt is follows. ఇక్కడ వచ్చేసి inventory account debtor to GRIR clearing account. GR అంటే గూడ్స్ రిసిప్ట్, ఐఆర్ అంటే ఇన్వాయిస్ రిసిప్ట్. మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినా చెప్పాలి. సో మీగో సంబంధించిన లేదంటే గూడ్స్ రిసిప్ట్ సంబంధించిన అకౌంటింగ్ ఎంట్రీ చెప్పండి అంటే inventory account debtor to GRIR clearing account అని చెప్పాలి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు.
ఓకే, 100% అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మనకి అకౌంటింగ్ ఎంట్రీస్ అనేది పర్చేజ్ ఆర్డర్లో సైకిల్లో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే గూడ్స్ రిసిప్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాలి మీరు. ఓకే, సో అది. తర్వాత invoice receipt. When organization receives invoice receipt, invoice receipt posted in SAP using T code వచ్చేసి MIRO, MIRO. Accounting entry for goods receipt is follows. ఇక్కడ ఇన్వాయిస్ రిసిప్ట్ ఏమొస్తుందంటే GRIR clearing account debtor to bank clearing account. So goods రిసిప్ట్లో accounting entry ఉంటుంది, ఇన్వాయిస్ రిసిప్ట్లో కూడా అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది. వాళ్ళు అడిగినప్పుడు మాన్యువల్గా మీరు ఈ విధంగా చెప్పాలి. అడిగితే 100% P2Pలో అడగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇవి మీరు నోటితోనే చెప్పగలగాలి అది. తర్వాత ఇప్పుడు ఇన్వాయిస్ వచ్చిన తర్వాత మనకు వచ్చిన తర్వాత మన బిజినెస్ ఏం చేయాలి, వెండార్కి డబ్బులు పే చేయాలి. అది మనము F-53లోనే పే చేయొచ్చు, లేదంటే ఆటోమేటిక్ పేమెంట్ F110లోనే పోస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ ఏంటంటే vendor payment, vendor account debtor to bank clearing account అని చెప్పాలి, వెండార్ పేమెంట్. ఓకే, తర్వాత reconciliation. After receiving bank statement, bank statement is uploaded in SAP, automatic reconciliation happens. We have accounting entry is follows. ఇక రీకన్సిలేషన్ వచ్చేసి bank clearing account debtor to main bank account అని చెప్పాల్సి వస్తుంది. ఓకే, మన బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి బ్యాంక్ స్టేట్మెంట్స్కి ఈక్వల్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు రీకన్సిలేషన్ అనేది చేయాల్సి వస్తుంది. ఓకే, ఇది అండి P2P సంబంధించి. ఓకే, మనకి goods receipt, invoice receipt, payment, reconciliation ఈ నాలుగుటికి మాత్రమే అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి. ఒకవేళ ఇంటర్వ్యూ పాయింట్ మీరు అడగచ్చు, పర్చేజ్ ఆర్డర్కి అకౌంటింగ్ ఎంట్రీ చెప్పండి అని. అప్పుడు మీరు ఏం చెప్పాలి, సార్ పర్చేజ్ ఆర్డర్కి అకౌంటింగ్ నెంబరు, అకౌంటింగ్ ఎంట్రీ ఉండదు అని చెప్పాలి. ఉంది అంటే మీరు ఫేక్ అని తెలిసిపోతుంది. పర్చేజ్ ఆర్డర్కి ఎప్పటికి కూడా అకౌంటింగ్ ఎంట్రీ ఉండదు, అదే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో P2P అంటే ఇది ఒక అకౌంటింగ్ సైకిల్, ఇలా ప్రాసెస్ జరుగుతుంది. రియల్ టైం కంపెనీలో ప్రాసెస్ ఈ విధంగా జరుగుతుంది. MRP, vendor selection, request for quotation. Okay, so తర్వాత మనం పర్చేజ్ రిక్విజిషన్, తర్వాత పర్చేజ్ ఆర్డర్, తర్వాత goods receipt, invoice receipt, vendor payment, reconciliation. ఇది మీరు చెప్పచ్చు. దీన్ని P2P అంటారు. P2P అంటే ప్రొక్యూర్ టు పే అని చెప్పుకుంటాం. ఇది మెటీరియల్ మేనేజ్మెంట్ అంటే ఎంఎం కన్సల్టెంట్ చేయాల్సిన పని ఇది. బట్ మనం కూడా మినిమం తెలుసుకుని ఉండాలి what is what అనేసి. ఓకే, సో ఎనీ డౌట్స్ దీంట్లో P2Pలో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. Shivaprasad and Kedar గారు, ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
నో సార్, P2P గురించి కూడా ఇంటర్వ్యూలో అడిగారు సార్ నాకు.
అడుగుతారు, 100% అడుగుతారండి, 100%.
అడిగారు, నేను చెప్పాను.
ఓకే గుడ్, అడుగుతారు, ఇది కంపల్సరీగా అడిగేది. బట్ ఎంఎం కన్సల్టెంట్ ఉంటారు, బట్ what is what అని మినిమం థియరీ పాయింట్ కూడా మనం చేయాలి. దీనికి ఇంటిగ్రేషన్ పార్ట్ కూడా ఉంటుంది, అది ఎంఐ కన్సల్టెంట్ చూస్తాడు. బట్ మనం కూడా what is what అనేది తెలుసుకోవాల్సి వస్తుంది. ఓకేనా?
సార్ ఎఫ్ఐలో ఇంకా మనకు అసెట్స్ ఒకటి ఉంది కదా సార్?
యా, అది ఇది అయిపోయిన తర్వాత టుమారో చెప్తాను.
అసెట్ అచ్చా, ఇది కంట్రోలింగ్ అయిన తర్వాత చెప్తారా సార్?
లేదు, ఇది అయిపోయింది ఈరోజు, రేపు టుమారో క్లాస్లో చెప్తాను అది. ఓకే ఓకే, సో నెక్స్ట్ చూడండి, O2C. O2C అంటే order to cash. O2C అంటే order to cash అని చెప్తాం. ఇది SD, sales and distribution, sales and distribution అని చెప్తాం. It is a set of business process that involve receiving and fulfilling customer request for goods or services. It is a top level. P2P వచ్చేసి పర్చేజ్ ఆర్డర్, O2C వచ్చేసి సేల్స్ ఆర్డర్. ఎప్పుడైతే ఒక కస్టమర్, ఓకే, ఎప్పుడైతే ఒక కస్టమర్ మన బిజినెస్కి ఆర్డర్ పెట్టినప్పుడు, అంటే అది మనకి సేల్స్ ఆర్డర్ అవుతుంది, కస్టమర్కి అది పర్చేజ్ ఆర్డర్ అవుతుంది. ఓకే, ఆ కస్టమర్కు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమ్స్ ఉన్నాయి, ఏ ప్రోడక్ట్ కావాలి, ఎంత ప్రైస్లో కావాలి, సో అతని యొక్క రిక్వెస్ట్ని మనం ఫుల్ఫిల్ చేయాలి మన దగ్గర ఉన్న గూడ్స్ అండ్ సర్వీసెస్తో వాళ్ళ యొక్క రిక్వెస్ట్ని. అది ఎలా అనేది మనము O2C ద్వారా తెలుసుకుంటాం. O2C యొక్క సైకిల్ చూస్తే customer enquiry, quotation for customer enquiry, sales order creation, post goods issue, delivery, billing, receipt of money. ఇది O2C cycle యొక్క ప్రాసెస్. వాళ్ళు అడిగినప్పుడు మీరు చెప్పాలి ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుందని మీరు చెప్పాల్సి వస్తుంది. యా, తర్వాత చూస్తే చూడండి, sales order, availability check, outbound delivery, transportation, picking, goods issue, billing, payment process. Okay, ఇక్కడ చూస్తే O2C process steps, transaction code, accounting entries. వాళ్ళు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడగచ్చు, ఎంక్వైరీలో మనకు అకౌంటింగ్ ఎంట్రీస్ ఉన్నాయా అంటే లేదు అని చెప్పాలి. కొటేషన్లో అకౌంటింగ్ ఎంట్రీస్ ఉన్నాయంటే నో. సేల్స్ ఆర్డర్లో కొటేషన్ అకౌంటింగ్ ఎంట్రీస్ ఉన్నాయంటే no. Post goods issue PGI VL01N, yes, దీంట్లో అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది. డెలివరీలో అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటుంది, బిల్లింగ్లో అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది, రిసిప్ట్ ఆఫ్ మనీలో అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది అని చెప్పాలి. సేల్స్ ఆర్డర్కి అకౌంటింగ్ ఎంట్రీ చెప్పండి అంటే మీరు చెప్పినారంటే అది ఫేక్ అని తెలిసిపోతుంది. అలాంటి మాటలు చెప్పకూడదు సార్, లేదు అని చెప్పాలి. ఓకే, ఎంక్వైరీకి, కొటేషన్కి, సేల్స్ ఆర్డర్కి ఎలాంటి అకౌంటింగ్ ఎంట్రీస్ ఉండవు sir. Post goods issue, delivery, billing, receipt of మనీకి ఉంటాయి అని చెప్పాలి. Okay, done.
ఓకే, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి. Customer order is documented, the order is fulfilled or the services is scheduled. ఎప్పుడైతే కస్టమర్ మనకు ఆర్డర్ పెట్టుకుంటాడో వాటిని మనం సర్వీస్ లెక్కన లేదంటే ఇన్వెంటరీ లెక్కన మనం ఫుల్ఫిల్ చేయాలి. The order is shipped to the customer or the services is performed. వాళ్ళ అడ్రస్ పెట్టిన తర్వాత వాళ్ళ అడ్రస్కి మనము షిప్ చేయాల్సి వస్తుంది. సో షిప్ చేసేటప్పుడు an invoice created and sent to the customer by accounts receivables. So ఆ పంపించేటప్పుడే మనము ఇన్వాయిస్ను కూడా పంపించాలి. The customer sends payment. Invoice పంపించిన తర్వాత ఆ కస్టమర్ మనకి ఏం చేస్తాడు, డబ్బులు పే చేస్తాడు, దాన్ని మన కంపెనీ కలెక్ట్ చేస్తుంది. The payment is recorded in the general ledger. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్. ఓకే, ఇప్పుడు వాటి గురించి వన్ బై వన్ చెప్పుకుందాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఎంక్వైరీ. ఎంక్వైరీ అనేది ఎందుకంటే ఒక కస్టమర్ ఒక ప్రోడక్ట్ మార్కెట్లో కొనాలి అంటే ఫస్ట్ ఆ కస్టమర్ ఏం చేస్తాడంటే ఎంక్వైరీ చేస్తాడు. So a customer enquire about the product price and service. This is a very starting point of O2C process. This process does not have any effect on general ledger accounts and don't have any accounting entries. Once a customer creates enquiry, an enquiry number is generated. Enquiry is created by transaction code VA11. Okay, ఒక కస్టమర్ ఒక ప్రోడక్ట్ కొనాలి అంటే ఫస్ట్ ఏ కంపెనీ దగ్గరికి వెళ్ళినా ఆ కస్టమర్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కంపెనీ దగ్గరికి వచ్చింది, మన కంపెనీ టర్మ్స్ అండ్ కండిషన్స్, మన కంపెనీ ప్రోడక్ట్ ప్రైస్, సర్వీస్ ఇదంతా కూడా ఎలా ఉంటుందనేది ప్రతి కస్టమర్ మన దగ్గర వచ్చి అబ్జర్వ్ చేస్తాడు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే అతను తర్వాత ఆలోచించుకొని మన దగ్గర ఆ ప్రోడక్ట్ తీసుకోవాలనా లేదా అనేది అతను ఫిక్స్ అవుతాడు. ఎంక్వైరీ చేసేటప్పుడు మనం కస్టమర్ నెంబర్ని క్రియేషన్ చేయొచ్చు, అంటే జనరేట్ చేయొచ్చు ఎంక్వైరీ నెంబర్ని VA11లో. సో అది తర్వాత కొటేషన్ వచ్చాడు, ప్రైజ్ అండ్ సర్వీసెస్ కనుక్కున్నాడు, ఏ ప్రోడక్ట్ ఎంత కావాలనేది కొటేషన్ కూడా తీసుకున్నాడు. Quotation is a price quotation given to the customer. A quotation follows enquiry steps. మనకు ఎంక్వైరీ చేసేటప్పుడు ఒక నెంబర్ జనరేషన్ చేసి ఉంటాం, దాని ప్రకారంగానే ఆ స్టెప్స్ ఫాలో అవుతుంది quotation. A quotation can be created by enquiry or without enquiry reference number. So enquiry నెంబర్తో అయినా కొటేషన్ ప్రిపేర్ చేయొచ్చు, లేదంటే వితౌట్ ఎంక్వైరీతోనైనా క్రియేట్ చేయొచ్చు, నెంబర్ క్రియేట్ చేయకుండానే. A quotation is created by transaction code VA21. So ఈ కొటేషన్ వచ్చేసి VA21లో కూడా మనము కొటేషన్ని క్రియేషన్ చేయొచ్చు ట్రాన్సాక్షన్ కోడ్ని. ఓకే, ఇది ఎంక్వైరీ తర్వాత మనకు కొటేషన్ అడగటం. తర్వాత sales order. So sales order అంటే ఏంటి? ఓకే, ఆ కొటేషన్ ఏవే ప్రోడక్ట్స్ అయితే అడిగాడో వాటన్నిటిని మనం ఏం చేస్తామంటే ఆర్డర్లో మనం సబ్మిట్ చేస్తాం. అంటే లైక్ ఎలా చూడండి, sales order is actually the first step of the OTC process. After enquiry and quotation once gets generated or created. Sales order can be created with reference number, quotation or without reference. It does not make any accounting book entry and it does not make any change in general ledger accounts. It is just a commitment to delivery goods to the customer. So can be created with transaction code VA01. ఇక్కడ సేల్స్ ఆర్డర్ అంటే ఎంక్వైరీ, సో తర్వాత ఎంక్వైరీ యాజ్ యూజువల్ కొటేషన్, ఈ రెండింటి ఆధారపరంగానే సేల్స్ ఆర్డర్ని క్రియేషన్ చేస్తాం. అతను ఏమేమి అడిగాడు, ఓకే, ఆ కస్టమర్కి ఏ గూడ్స్ అయితే కావాలో ఆ గూడ్స్తో మనము కమిట్మెంట్ తీసుకొని వాటిని మనం రెడీ చేస్తాం. చేసిన తర్వాత పోస్ట్ గూడ్స్ ఇష్యూ జనరేట్ అవుతుంది. Post goods issue is the steps where goods are being picked by warehouse. అతను ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే మన వేర్ హౌస్ నుంచి ఆ ప్రోడక్ట్స్ని పిక్ చేస్తాం. అండ్ పిక్ చేసి ప్యాక్ చేస్తాం ఎవరికి, కస్టమర్ అడ్రస్కి పంపించడానికి. ఇక్కడ మనకి we have accounting entries as inventory is being created against the cost of goods sales debited. General ledger accounts associated with the cost of goods sales and inventory is affected respectively. Okay, ఇక్కడ జనరేట్ అవుతుంది. తర్వాత డెలివరీ. ఓకే, ఇంకా ఆ వేర్ హౌస్ నుంచి ఆ ప్రోడక్ట్స్ని పిక్ చేసుకొని ప్యాక్ చేసుకోవడం జరిగింది. చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి, డెలివరీ చేయాలి. Delivery follows post goods issue. Delivery is the actually fulfilment of goods to the customer shipped address. At delivery stage we have accounting entries in the books. At this stage we debit revenue account and credit customer account. Transaction code of delivery is VL01Nలో చేస్తాం. ఇప్పుడు వాళ్ళ అడ్రస్కి మనం ఏం చేస్తామంటే షిఫ్ట్ చేస్తాం. ఇప్పుడు మనకి ఒక అమెజాన్లో కానీ మీషోలో కానీ మన ప్రోడక్ట్ ఎలా ఆర్డర్ పెట్టుకుంటామో అదే ప్రాసెస్ రూపంలో ఇదంతా జరుగుతుంది. తర్వాత డెలివరీ చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, బిల్లింగ్, ఆ కస్టమర్కి ఆ ఇన్వాయిస్ను కూడా పంపిస్తాం. At billing stage we send the bill to customer for the goods delivered. We have accounting entries at this stage where we debit customer and credit cash account. Transaction code for billing in SAP VF01లో బిల్లింగ్ని చేస్తాం. ఎగ్జాంపుల్ చూడండి, sales order creation VA01. Here no accounting document gets generated. Creating outbound delivery VL01N. Even here no accounting document accounts generated. Post goods issue VL01N accounting entry. Cost of goods sold account to inventory account అని చేయాలి. PGI. So మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు పీజీఐలో మనకి అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది. అదేంటి, cost of goods sold account to inventory account అని చెప్పాలి. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
తర్వాత creation of billing document VF01. ఇక్కడ customer account debtor to sales account, customer account debtor to sales account అని మనం చెప్పుకోవచ్చు, creation of billing document. So తర్వాత on the receipt of amount from customer, ఇక్కడ వచ్చేసి bank clearing account debtor to customer account, bank clearing account debtor to customer account అని చెప్పాలి. ఓకే, సో ఈ మూడింటికి మాత్రమే మనకి అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి. పీజీఐకి ఉంటుంది, తర్వాత బిల్లింగ్ డాక్యుమెంట్, తర్వాత on the receipt of amount of customer payment, ఈ మూడింటికి ఉంటాయి. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు మీరు చెప్పాలి. ఓకే, దీన్ని మనం O2C process అంటామండి. O2C process interview point ఆఫ్లో P2P O2C రెండు అడగడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. బట్ what is what అని మన ప్రాసెస్ అన్న మినిమం తెలుసుకోవాలి. ఎంఎంకి ఇంటిగ్రేషన్ ఉంటుంది, ఎస్డికి ఇంటిగ్రేషన్ ఉంటుంది. ప్రతి కంపెనీలో ఇద్దరు కంపల్సరీగా ఉంటారు. ఇది చేసే పనే ఇది. బట్ మనకు కూడా థియరీ పరంగా కానీ ఇంటిగ్రేషన్ పరంగా కానీ what is what అనే మినిమం ఐడియా ఉండాలనేది మన యొక్క కాన్సెప్ట్. ఓకే, దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. Prasad and Ramanji, Kedar గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఈ యూనిట్లో?
No sir,
Clear? Clear? Yeah, okay.
clear.
ఇవి మనకు what is what అని మనం తెలుసుకోవాలండి. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వరకు మనకు 100% ఉపయోగపడతాయి. Okay, so done. So తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్, తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉంటాయి అనేది కూడా నేను టుమారో క్లాస్లో మీతో డిస్కస్ చేస్తాను. ఓకే, సో అది మెయిన్.